ఎదుర్కోకుండా నెగ్గుకు రావాలంటే మీరు నాతో నాటుకు ఆడ తప్పదు ఇష్టం లేదా ఏ చీర కట్టుకోమంటారు చీర కట్టు ఏ తర్వాత ఏం జరిగింది చెప్పరా కోర్టు టైం అయింది గురుగారు వెయిట్ చేస్తుంటారు ఇల్లు ఇండియాలో ఉంటే పునాదులు అమెరికా కంటే తమ్మన్నాడంట కంకర కానమే దురావులు మరి సార్ సార్ మనం కట్టకుండా కట్టామని ఫైల్ మీద నమ్మిస్తున్న హాస్టల్ మీద ఎంక్వైరీ వేశారని హోమ్ మినిస్టర్ గారు సెక్రటరీ చెప్పారు సార్ ఎంక్వైరీ వచ్చే ఎంక్వైరీ ఆఫీసర్ చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ పేనం మీద అట్టేం కదా వినపట్టలేదు సార్ నేను మాట్లాడలేదు సార్ జీప్ ఇదే రాని హాస్టల్ సర్వే నెంబర్ సరేనాయా హాస్టల్ ఏది ఇంతవరకు వచ్చిన ఆఫీసర్స్ ఇక్కడ హాస్టల్ ఉన్నా లేకపోయినా ఖాళీ స్థలంలోనే సరోజినీ హాస్టల్ ఉందని రాసుకుపోయారు సార్ లేని హాస్టల్ ఉందని రాశారాప్ ఏంటి వేళాకొడ ఉందా ఇంతకాలం ఇక్కడ హాస్టల్ కట్టకుండా కట్టేమో నమ్మిస్తున్నారా ఇజ్ ఇట్ పాసిబుల్ మీ కళ్ళతోనే చూస్తున్నారు కదా సార్ ఇట్లా ఏంటంటే సరోజినీ హాస్టల్ ఇక్కడ కనపడాలా వీడు వాచ్మెన్ వీడు వాడాన్ నాకు హాస్టల్ స్వామి చోసి అందరికీ కనపడుతుందండి భక్తులకు మాత్రమే కనపడుతుంది అలాగే మా అయ్య భక్తులకు మాత్రమే హాస్టల్ కనపడుతుందండి ఈ భవనాన్ని ఎంత కష్టపడి కట్టారో ఫుల్ మార్పులు అండి ఇక్కడ అసలు జరిగింది ఏమిటో చెప్పండి అసలు లేదు నాకు అంత ఒకటే కథ ఇక్కడ హాస్టల్ ఉంది అందులో రెండు వేల మంది ఉంటున్నారు నెలకి మూడు లక్షలు ఖర్చు అవుతుంది అంతే రాసుక ఏంట్రా పొగరు రాయ్ వదలరా వదులుబే రాయ్ వదులు వదలు ఆగండి సార్ వదిలేయండి సార్ ప్లీజ్ చెప్పింది రాసుకుని వెళ్ళరా ఈ నాటకం ఏమిటో అని అడుగుతాను చూసి వచ్చి కూడా పెద్ద సోద్యంగా అడుగుతావేంటి నువ్వు చూసింది నిజమే అక్కడ హాస్టల్ ఉందని నువ్వు కూడా రాసి దానికి మేమేం చేయాలో అది చెప్పు నిజంగా మీరు అక్కడ హాస్టల్ కట్టాలి లేదా ఆ స్థలాన్ని మీరు ప్రభుత్వానికి అప్పచెప్పి ఇప్పటి వరకు మీరు చీట్ చేసి సంపాదించిన రెండు కోట్లు తిరిగి కట్టి మీ తప్పు ఒప్పుకోవాలి థ్యాంక్స్ నా పర్మిషన్ లేకుండా దగ్గరికి ఎందుకు వెళ్ళినట్టు కొంచెం చెప్పుకో నా డ్యూటీ నేను చేశాను ఏంట్రా పెద్ద డ్యూటీ ఆ చోడు చూడటానికి ముందు నన్ను చూడాలి నువ్వు అది నీ అసలైన డ్యూటీ అడ్డమైన విధవల్ని గౌరవించాల్సిన అవసరం సిన్సియర్ నేను అక్కడ ఆటలు కట్టలేదు ఇట్టెట్టాను రాజ్యాంగాన్ని అటెత్తాను పైల్లో ఆటలెత్తాను మెయింటైన్ చేస్తున్నాను నీలాంటి ఆఫీసర్ వాటా అట్టగి ఉంది ఎత్తాను అట్టుకెళ్ళి నీలాంటి వాళ్ళని వదిలేస్తే దేశాన్నే పైలో పెడతారు ఇరవై నాలుగు గంటల్లో నేనే చూపిస్తాను పాలిటిక్స్ సార్ ఆడి మనకి ఎంత గడువిచ్చాడు రే ఇరవై నాలుగు గంటలు అందులో సగం ఎంత పన్నెండు గంటలు ఆడికి నేను అంతే రా బాబు చూసావు విజయ కరెంట్ పోయిన రూమ్ అంతా నీకోసం ఎలా అప్ చేశాను మనిషి ప్రపంచం కాంతివంతం చేయగలడు ఒక్క తన మనసు తప్ప కానీ నాకు ఆ లేదు నా మనసు లైటప్ చేయడానికి నువ్వు నా సెక్షన్ ఎయిటీ ప్రకారం సెక్షన్ కోయకురా అవును ఇవాళ దీపావళి కాదు కదా ఏంటి ఇన్ని దీపాలు వెలిగించావు నా డియర్ కి చీక్ అంటే భయం అందుకే ఇన్ని దీపాలు వెలిగించావు నిన్ను ఇలాగే వదిలేస్తే రేపు కాగడాలు వెలిగిస్తావు అసలు ఈ సెక్షన్ గురించి గురుగారికి చెప్తేనే గానీ ఈ కేసు తేలదు గురుగారు చెప్పి తీరాల్సిందే అవును వద్దురా ప్లీజ్ అయితే నీ విషయం గురుగారికి చెప్పకూడదంటే నువ్వు మాకొక విషయం చెప్పాలి ఏమిటి ఆ రోజు మేడ్పరిచేద పోటీల్లో గెలిచాక ఆ డబ్బుతో ఇంటి కట్టావో లేదో చెప్పాలి అంత డబ్బు ఒకేసారి వచ్చేసరికి ఎందుకో అలాగే ఆ తర్వాత మురిసిపోవచ్చు కానీ ఆ పోతారు వచ్చిన వెంటనే డబ్బు కొట్టండి

వాళ్ళొచ్చి మీ ఎమ్మకలు ఎర్రపడతారు బోకలో గందుకే దాంతో కలిపి కిరాయి ఉంది అసలు అద్దెస్తే కదా కొత్త అది సరే గాని చెప్పు మళ్ళా ఫంక్షన్ కి చిన్నపినుతో వచ్చావు పెద్ద పెద్దతో చెప్పనా చెప్పు చూసి పడిపోయినా

నిన్ననే కదా ఏడాది కిరా ఇచ్చినావు మళ్ళీ ఇస్తావేంది ఉంచుకో ఇచ్చానా అవు మళ్ళా మళ్ళీ ఇప్పుడు ఇవ్వాలద్దే ఇస్తావా నేను తీసుకోను కదా గంతనే వాట వాళ్ళకి ఇవ్వాలి నేను ఇస్తా కదా గంతనే మరి క్యాంటీన్ ఇస్తా కదా గంతనే గంతనే రే ఫోటో ఇదిరా ఈ అమ్మాయి ఎక్కడ అడ్రస్ మిస్ అయ్యాను ఎందుకు మిస్ అయ్యావు ఈ అమ్మాయి అడ్రస్ తెలుసుకో వెంటనే మీ పెళ్లి డిసైడ్ చేస్తాను ఓకే రాక్ గోకేకో సే ఎస్ సార్ నో గంతనే నా సర్వీస్లో చాలా మంది థియేటర్స్ ని చూశాను సార్ కానీ ఇలా గాలిలో కోటను చూపించి మనకి కళ్ళు లేవనే గాలి వాడిని ఇంతవరకు చూడలేదు సార్ వాడి మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలి ఇదిగోండి అసలు అక్కడ బిల్డింగ్ కట్టలేదని కార్పొరేషన్ వాళ్ళు రిపోర్ట్ ఆ హాస్టల్లో చదువుతున్న విద్యార్థుల పేర్లేవి జనాభా లెక్కల్లో లేవనిచ్చిన రిపోర్ట్ ఆ బిల్డింగ్కి ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇవ్వలేదని ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ అసలు అక్కడ బిల్డింగే లేదని చెప్పడానికి ఆధారాలు చాలు సార్ ఇదిగో ఏంటి సార్ నువ్వు వెంకటరత్నని లంచం అడిగావని అతను ఇవ్వలేదన్న కక్షతో ఆఫీసర్లతో కుమ్మక్క ఇవన్నీ చేస్తున్నావని పై అధికారులు నమ్ముతూ నిన్ను ఉద్యోగం నుంచి డిస్మిస్ చేస్తూ ఇచ్చిన ఆర్డర్ అన్యాయం సార్ సారీ అది మీరు తెలుసుకోవాల్సిన విషయం నా ఉద్యోగం పోయినందుకు ఇప్పుడు నేనేం చేయాలో చెప్పండి నేను చాలా మంది లాయర్లను అడిగాను సార్ అందరూ వాడిదే తప్పంటున్నారు వాడిదే అన్యాయం అంటున్నారు కానీ వాడికి అగేన్స్ట్ గా ఎవరు కేసు ఫైల్ చేయనట్టున్నారు సార్ ఇలా అయితే ఈ కోర్టులు ఎందుకు ఈ లా అండ్ ఆర్డర్ ఎందుకు నలుగురు గుండాలను పెట్టుకుని ఆ వెంకటరత్నం ఈ సమాజాన్ని వేలుకోవచ్చు కదా సార్ మీ సమర్థత మీద మీ సిన్సియారిటీ మీద నమ్మకంతో మీ దగ్గరకు వచ్చాను లాస్ట్ హోప్ చట్టానికి కావాల్సింది సమర్థత సిన్సియారిటీ కాదు సరైన సాక్ష్యం ఆ సాక్ష్యం మీ దగ్గరుంటే నేను ఎవరినీ లెక్క చేయండి ఈ కేసుకి సంబంధించిన సాక్ష్యాలు రుజువులు అన్ని దగ్గర ఉన్నాయి సార్ విన్నారుగా డీల్స్ ఆఫ్ ద కేస్ రాఘవ నువ్వైతే ఎలా డీల్ చేస్తావు ఈ కేసులో మేము ఇప్పుడు ఒక నిర్ణయానికి వచ్చేసాం ఏంట్రా మమ్మల్ని అడగటం కన్నా వాండి అడగటం మంచిది నేను ఆ నిర్ణయానికి వచ్చాను ఏంటి వాండి అడిగేది వాడి దగ్గరికి వెళ్ళి ఏ పార్టీకి ఆ పార్టీ తీసేస్తానంటాడు మీరు ఒప్పుకుంటే అదే కరెక్ట్ అనుకోండి కానీ మీరు ఒప్పుకోరుగా అందుకే ఒక చిన్న ఐడియా ఏంటి ఆ అనాథ పిల్లల కోసం కట్టకుండా కట్టిన హాస్టల్ డబుక్ అని కూలిపోయిందని రెండు వందల మంది పిల్లలు చనిపోయారని పక్కనున్న మరో మూడు బిల్డింగ్లు పడిపోయాయని సదరు వెంకటరత్నం మీద మనం కేసు పెడతాం కట్టన బిల్డింగ్ కూలిపోయిందంట్రా కట్టలేదు కాబట్టి కూలిపోయింది కట్టని బిల్డింగ్ ఏ సెక్షన్ ప్రకారం కూలిపోయిందని అడుగుతున్నాం వెంకటరత్నం కూడా ఇలాగే అడుగుతాడు మనం దొరుకుతాడు అక్కడ కూలిపోలేదంటే కట్టలేదని ఒప్పుకోవాలి కదా ఇప్పుడు కట్టానని చెప్పుకుంటున్నాడుగా అప్పుడు కూలిపోయిందని ఒప్పుకోవాలి ఒప్పుకుంటే కూలిపోయిన దానికి నష్టపరిహారం కట్టాలి కూలిపోలేదంటే హాస్టల్ కట్టలేదని ఒప్పుకోవాలి కట్టావంటే కూలిపోయిందని ఒప్పుకోవాలి కరెక్ట్ ముందు వాళ్ళకి నోటీస్ పంపించండి అశోక్ ఐడియాకి వేదవాళ్ళు చేపలా గింజుకుంటారు